ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం చంద్రబాబు నాయుడుకి ప్రమాదం, విజయవాడ పర్యటనలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా ఎవరిలోకైతే వెళ్ళిపోదామండి. ఇటీవల కాలంలో రెండు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రభుత్వం కూడా సెలవులు కూడా మంజూరు చేస్తూ వస్తుంది. అయితే ఈ తరుణంలోనే వరద ముప్పు ప్రాంతాల్లో పర్యటిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు పెను ప్రమాదం తప్పింది. ఆయన పర్యటిస్తున్నటువంటి బోటు ఒక్కసారిగా పక్కకి ఒరిగింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది బోటును తిరిగి యథాస్థితికి తీసుకొని వచ్చారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది. విజయవాడలో వరద ముప్పు ప్రాంతంలో పర్యటిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి పెను ప్రమాదం అయితే తప్పింది. మొత్తానికి అప్రమత్తమైనటువంటి సిబ్బంది బోటును తిరిగి యథాస్థితికి అయితే తీసుకొచ్చారు. ఆయన పెద్ద ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఇక విజయవాడ పూర్తి స్థాయిలో మొత్తానికి ఏదైతే జలమయం కావడం జరిగింది. ఆ విజయవాడలో పూర్తి స్థాయిలో హోంమంత్రి ఇంటికి కూడా నీళ్లు రావడంతో వారి కుటుంబ సభ్యులను, పిల్లలను ట్రాక్టర్లను ఎక్కి సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించిన వైనం కనిపిస్తుంది. సో రాష్ట్రంలో ఎన్నడూ లేనంత విధంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అవసరమైతే తప్ప బయటికి రావద్దని అధికారులు, ఇటు వాతావరణ శాఖ కూడా సూచిస్తుంది. ప్రభుత్వం కూడా అలర్ట్ చేస్తుంది.